ఏమంటే నిజంగా దేవుడు తన తన పిల్లలు రాబోతున్నారని తెలిసి ఎలా ఆదరిస్తాడో తెలుసండి. ఎలాంటి ఆదరణ మనం అనుకుంటున్నాం, భూమి మీద చనిపోయిన వారి యొక్క కుటుంబాలను ఆదరిస్తున్నాం మనం. కానీ చనిపోయిన వాళ్ళను దేవుడు ఆదరిస్తాడు తెలుసా మీకు? చనిపోయిన వాళ్ళ ఆదరణ అంటే ఇప్పుడు చందు చచ్చిపోయాడు, చందుకు ఆదరణ ఏంటనుకున్నారు? చందుకు ఆదరణ వద్దా? ఏమండి ఇప్పటి వరకు వాడు కొడుకున్నాడు, చిన్నోడు, నాకు బొకే ఇచ్చాడు కదండి, వాడు చాలా తెలివైనడండి, చాలా స్మార్ట్ బాయ్ వాడు. నిజంగా వాళ్ళ నాన్న ఇంటికి వచ్చినంత వరకు కూడా భోంచేసేవాడు కాదటండి. అవునా? వాళ్ళు కుటుంబ సభ్యులు చెప్పారు నాకు. అంటే వాళ్ళ నాన్న మీద ఎంత ఆప్యాయత అనుబంధం వాడికి. వాళ్ళ నాన్నతోనే బయటికి వెళ్ళేవాడు, వాళ్ళ నాన్నతోనే తిరిగేవాడు. అంటే ఇది నేను ఎందుకు చెప్పాను అంటే, నిజంగా చందు తన పిల్లలతో, తన చిన్ని కూతురు, చిన్ని కొడుకు, తన ప్రేమించి వివాహం చేసుకున్న దివ్య ఆయన భార్య, అలాగే తన్ను కన్న తల్లి తండ్రి, వాళ్ళతో అనుబంధాలు కదండి. ఒక్కసారిగా ప్రమాదంలో కళ్ళు మూసిన మరుక్షణం ఒక లోకానికి మారిపోయింది, లోకం మారిపోయింది, ఒక కొత్త లోకానికి వెళ్ళిపోయాడు. అక్కడ వెళ్ళిపోగానే అప్పటి వరకు పెంచుకున్న అనుబంధాలు కదండి పోతాయా? పోవు, అనుబంధాలు పోవండి. మరణానంతరం కూడా మనుష్యులకు అనుబంధాలు ఉంటాయి. ఎలా అంటారా? ధనవంతుడు చనిపోయాడా? లూకాసువార్తలు చనిపోయి అతడు పాతాళంలోకి వెళ్ళిపోయి ఎవరి కోసం ఆలోచిస్తున్నాడు? ఏమండి, నాకు ఇంకా ఐదుగురు సోదరులు ఉన్నారు, వాళ్ళకి మంచి మాటలు అందించడానికి ఒకసారి లాజర్ను భూమి మీదకి పంపరా? ఏమంటే చనిపోయిన ధనవంతుడు తన కుటుంబాన్ని జ్ఞాపకం చేసుకుంటున్నాడు. అవునా? జ్ఞాపకం చేసుకుంటున్నాడు. మరి అతనిది ఆత్మే, మనిషి ఆత్మే. మరి చందుది మనిషి ఆత్మే, దేవునిలో నుంచి వచ్చిన ఆత్మే. మరి ఆత్మకు అనుబంధాలు, ఫీలింగ్స్ ఏమి ఉండవు అనుకుంటున్నారా? ప్రభువా నేను వచ్చేసాను, నాకు సంతోషంగానే ఉందయ్యా, నాకు పని లేకుండా విశ్రాంతి ఇచ్చేసావు నాయన. కానీ నా నా కొడుకు అయ్యా వాడితో అనుబంధం ఉంది, భార్య అయ్యా అనుబంధం ఉంది. మరి నా తల్లి, నేను ఒక్కగానొక్క కొడుకుని, మా నాన్నకి మా అమ్మకి ఒక్కగానొక్క కొడుకు, నేను చిన్నోణ్ణి. ఏమంటే నిజంగా ఒక్కగానొక్క పిల్లలతోని కొడుకు కానీ కూతురు కానీ ఉంటే వాళ్ళతో తల్లిదండ్రులకి ఎంత అనుబంధం ఉంటుంది. చందుకు లేదనుకుంటున్నారా? <laughs> అందుకే దేవుడు ఏం చేస్తాడో తెలుసా అండి? చందు చనిపోయిన వెంటనే ఎవరి దగ్గరికి వెళ్ళాడు? బైబిల్ ఎంత చక్కగా రాయించాడు చూడండి, అనుబంధాలను గురించి రాయించాడు. లూకాసువార్త పదహారో అధ్యాయం, లూకాసువార్త పదహారో అధ్యాయం ఇరవై రెండో వచనం. భూమి మీద ఒక నీతిమంతుడు చచ్చిపోయాడటండి. దరిద్రుడు అంటే అక్కడ లాజరు, దేవుని కోసం బ్రతికిన వ్యక్తి సుమా. ఆ అలా చనిపోతే వెంటనే దేవదూతలు వచ్చేసారటండి. దేవదూత కాదండి, దేవదూతలు. నిజంగా తన కొడుకు ఆహ్వానం పలకడానికి మరి ఎన్ని దూతలను దేవుడు పంపించడం మనకు తెలియదు కానీ, ఎందుకంటే ఆత్మలు కదా మన కంటికి కనబడవు. ఆ ప్రమాదం జరిగిన స్థలంలో, ప్రమాదం జరిగిన వెంటనే అక్కడే వచ్చేసి ఆల్రెడీ అలర్ట్ అయిపోయి దూతలు, అదిగో చందు వచ్చేస్తున్నాడు, వెళ్ళండి వెంటనే రిసీవ్ చేసుకోవాలి మీరు. దేవుని కుమారుడుగా చందు ఇక కొన్ని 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 నిమిషాల్లో తన ప్రాణం పోబోతుంది. అలా ప్రాణం పోయే ముందు దేవదూతలు వచ్చేసారట. వచ్చేసి ఇంకా పాపం హాస్పిటల్లో ట్రై చేస్తున్నారు డాక్టర్లు, ఏమంటే విజయనగరం హాస్పిటల్లో ట్రై చేస్తున్నారు, ఇంకా ప్రాణం నిలబెట్టాలి, ప్రాణం నిలబెట్టాలి అని. కానీ దేవుడు చెప్పేశాడు, మీరు వెళ్ళి తీసుకొచ్చేయండి నా కొడుకుని. నా కొడుకు యెహోవా భక్తుల మరణం నా దృష్టికి ఎంత, ఈరోజు నా కొడుకు వచ్చేస్తున్నాడు తిరిగి నా దగ్గరికి. I'm so happy, నాకు చాలా సంతోషం. ఎందుకంటే ఊరకనే వచ్చే కొడుకు కాడు, పని చేసి పనిలో వచ్చేస్తున్న కొడుకు, పని చేసి పనిలో నా దగ్గరకు వస్తున్న కొడుకు. ఎంత ఆనందం అండి. ఏమండి, విదేశాలు మన పిల్లలు వెళ్ళారనుకోండి, విదేశాల నుంచి తిరిగి వచ్చేటప్పుడు వాళ్ళు ఏదో మూటలు తెస్తారని మనకు సంతోషం ఉండదు. నిజంగా కన్నా తల్లిదండ్రులు కన్నవారు ఎలా ఆలోచిస్తారో తెలుసా? వాడు క్షేమంగా వస్తే చాలండి, వాడు బంగారాలు బట్టలు మాకేం తీసుకురావాల్సిన పని లేదు, వాడు వస్తే చాలు అనుకుంటారు. దేవుడు కూడా అలాంటి వ్యక్తేనండి. దేవుడు కూడా తన పిల్లలు తన కోసం రావాలి, నా కోసం వచ్చేయండి నాయన, నా కోసం వచ్చేయండి. దూతలను పంపించేశాడు, అలర్ట్ అయిపోయారు. కొన్ని క్షణాల్లో ప్రాణం పోయింది. వెంటనే చందు, ఏంటి నేను మీటింగ్కి వెళ్ళవలసిన వాడిని ఎక్కడికి వచ్చేసానేంటి, నా ప్రాణం పోయింది, నా పని అయిపోయింది, దేవుడు నన్ను తీసుకెళ్ళిపోతున్నాడు. దేవదూతలు స్వాగతం అయ్యా, స్వాగతం, రండి, ఆ మహాలోకంలో మీ తండ్రి మీకోసం ఎదురు చూస్తున్నాడు, పదండి వెళ్ళిపోదాం పదండి. గౌరవిస్తూ, ప్రేమిస్తూ, సన్మానిస్తూ, అతనికి గొప్ప గొప్పగా స్వాగతాన్ని పలుకుతూ, మహానుభావులారా మీరు నిజంగా మీరు మహానుభావుడండి. దేవుని సేవలో వాక్యం చెప్పడానికి వెళుతూ చచ్చిపోయారు ఒక మంచి పని కోసం. ఎవరినో చంపడానికి వెళుతూ చనిపోలేదండి, కొట్లాటలో చనిపోలేదండి. ఏమండి, దేవుని వాక్యం చెప్పడం కోసం వెళ్ళి చనిపోయాడు. కనుక మీకోసం ఆహ్వానం ఉందయ్యా, రండి. అప్పుడు అక్కడ తీసుకువెళ్ళిపోయిన తర్వాత వెంటనే అక్కడ ఒక మాట రాయబడింది చూడండి. అతడు ఎక్కడికి వెళ్ళాడో తెలుసా అండి? ఆ నీతిమంతుడు చనిపోయి ఇరవై రెండవ వచనంలో దేవదూతల చేత అబ్రహాము రొమ్మున ఆనుకొనుటకు కొనిపోబడును. ఎక్కడికి తీసుకెళ్లారటండి? రొమ్ము. రొమ్ము అంటే ఏది? ఇదిగో ఛాతీ. ఛాతీ కదండి. రొమ్ము అనే పదం ఎందుకు రాయబడిందో తెలుసా? ఆదరణ. ఆదరణ. ఏమండి, ఎవరైనా చచ్చిపోయిన వెంటనే బోరు నేడుస్తున్నాడు, వెంటనే వాళ్ళు ఏం చేస్తాం చెప్పండి? గుండెలకు కదండి హత్తుకుంటాం వాళ్ళని, అవునా? వాళ్ళ కన్నీరు ఓదార్చడానికి, వాళ్ళని మనం ప్రేమించడానికి మనం చేసే పని ఏంటో తెలుసా? ఈ గుండెలకు హత్తుకుంటాం. మన పిల్లలైనా హత్తుకుంటాం, మనం ప్రేమించిన వాళ్ళని హత్తుకుంటాం ఈ గుండెలకి. ఎందుకంటే ఆ గుండెల మీద మనకు దొరికేది ఆదరణ.
అలా ఓదార్పు మాటలు. వెళ్ళిపోయాను నేను ఆయన దగ్గరికి వెళ్ళిపోయాను. నాన్న నాన్న ఏం పర్లేదు, నో ప్రాబ్లం నో ప్రాబ్లం నాన్న, నో ప్రాబ్లం, వచ్చేసాక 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 కదా, నీ కొడుకు కోసం నీ భార్య కోసం ఏం ఆలోచించొద్దు నాన్న, నా పిల్లలందరూ అక్కడ చాలా మంది ఉన్నారు, వాళ్ళకి ఏ లోటు లేదు. నిజంగా మన తండ్రి గారు ఎంత గొప్ప నిర్ణయం తీసుకున్నారండి జయశాలి పిడి సుందర్రావు గారు. దివ్య భర్త ఇలా చనిపోయాడో లేదో చందు వెంటనే ఏమన్నాడు తెలుసా? అమ్మా నువ్వు ఇల్లు లేదని బాధపడుతున్నావా, నీకు బ్రతుకు తెరువు లేదని అనుకుంటున్నావా? అంటే సంఘంగా ఒక కుటుంబంగా ఆ కుటుంబాన్ని ఆదరించడానికి అమ్మా నీకు ప్రతి నెల పదిహేను వేల రూపాయలు నేను జీతాన్ని ఇస్తున్నాను తండ్రిగా, నీకు రెండు అంతస్తుల భవనాన్ని నేను కట్టిస్తాను. ఎవరండి అంటారు? భూమి మీద ఒక శరీర సంబంధమైన సొంత తండ్రి కూడా కాదు, కానీ తండ్రి, ఒక తండ్రి భూమి మీద నీకు ఇంత చక్కటి ఓదార్పును నీకు ఇస్తున్నప్పుడు పరలోకపు తండ్రి నీకు ఇచ్చే ఓదార్పు ఏంటి? ఏం కంగారు పడక నాన్న చందు, నువ్వు don't worry, నా కొడుకు చిన్నోడు కదా ప్రభువా, వాడు చిన్నోడు, ఇంకా వాక్యం నేర్పించి ఏదేదో చేద్దాం అనుకున్నాను, ఏం పర్లేదు నాయన, వాళ్ళ కోసం నేను చూసుకుంటానుగా, నువ్వు హ్యాపీగా ఉండు, నీ వాళ్ళ కోసం నువ్వు ఆలోచించొద్దు. ఇదేనండి ఆ గుండెలలో అతనికి ఇవ్వబడిన ఓదార్పు.